అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక అమృతం లాంటి ఆకుని మీకైతే పరిచయం చేయబోతున్నాను. అమృతం లాంటి ఆకు అని కూడా చెప్పొచ్చు. ఎన్నో రకాల సమస్యలకి ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అలాగే దీన్ని మనం ఆకుకూరగా కూడా వండుకొని తినొచ్చు. మనకు తెలిసిన ఆకుకూరలు కొన్ని మార్కెట్లో మనకి అంగడిలో అమ్ముతూ ఉంటారు. గోంగూర, తోటకూర, పాలకూర, చుక్కకూర ఇలా అమ్ముతూ ఉంటారు. కానీ అవే కాకుండా ప్రకృతి తల్లి మనకు సహజ సిద్ధంగా 100కు పైన ఆకుకూరలు ఇచ్చిందండి. అందులో మరి ఇదొక ఆకుకూర. మీరు దీన్ని చూసి ఆశ్చర్యపోతారు, అదేంటండి ఇది ఆకుకూర ఏంటి, మేము దీన్ని తింటే ఏమన్నా అవుతుందా, మీరు కొత్తగా చెప్తున్నారు, వింతగా విడ్డూరంగా చెప్తున్నారండి, మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, ఇది ఆకుకూర అని చెప్పి మీకు ఆలోచన కూడా రావచ్చు. ఏదైనా సరే నేను వాస్తవాలే చెప్తాను. నేను ఎన్నో ఏళ్ళుగా ఈ ప్రకృతిలో అడవుల్లో తిరుగుతూ మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు, అవి మనకి ఎలా మేలు చేస్తాయి, వాటి వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను తెలుసుకొని నేర్చుకొని మాత్రమే నేను వీడియోస్ రూపంలో అందిస్తున్నాను తప్ప ఎలా పడితే అలా వీడియో చేయట్లేదు. దయచేసి గమనించండి. నేను వీటిపైన బాగా ఒక స్టడీ చేస్తున్నాను, ఈ విద్యలు నేర్చుకున్నాను కాబట్టి మీకు చెప్తూ ఉన్నాను. ఇవన్నీ ఆయుర్వేద గ్రంథాల్లో వీటి గురించి ఉన్నాయి. నేను చెప్పడమే కాకుండా మీరు ఒకసారి పరిశీలించండి, లేదంటే మీ యొక్క పెద్దవాళ్ళని అడగండి. ఎన్నో రకాల ఔషధ మొక్కలు మనకు ప్రకృతిలో కనిపిస్తూనే ఉంటాయి. అయితే వాటి యొక్క ఉపయోగాలు చెప్పడమే నా యొక్క పని. అలాగే వాటి ద్వారా ఎలాంటి మనకు మేలు జరుగుతుంది, ఔషధ మొక్కలేంటి, విషపూరితమైన మొక్కలేంటి, వాటిని మనం ఎంతవరకు తీసుకోవాలి, పైపోతగా తీసుకోవాలా లేదా, లేదంటే కడుపులోకి తీసుకోవాలా లేదా, ఇవన్నీ కూడా మీకు నేను చెప్తూ ఉంటాను. దయచేసి మీరు మంచి మనసుతో చూడండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ అయితే రాయండి. నేను ఖచ్చితంగా మీ కామెంట్ని పరిశీలించి దానికి మరలా కొత్త వీడియో నేను చేస్తాను. అలాగే నా యొక్క చిన్న విన్నపం, నేను ప్రతి వీడియోలో చెప్పే మాట మీకు పదే పదే చెప్తున్నాను. మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే మీరు వీడియో కింద కామెంట్ అయితే రాయండి. గురుగారు మేము పలానా సమస్యతో బాధపడుతున్నామండి, చాలా కాలంగా బాధపడుతున్నాం, మా సమస్య పరిష్కారం కావట్లేదు కాబట్టి మా సమస్య పరిష్కరించండి అని ఒక కామెంట్ రాయండి. నేనైతే ఆ కామెంట్ని పరిశీలించి మంచి వీడియో మీకు అయితే చేస్తాను. అలాగే మరొక చిన్న విన్నపం ఏంటంటే, మీరు ఏదైనా ఒక మొక్కని, చెట్టుని, తీగని మీకు చూడాలి అని ఉందనుకోండి, ఆ చెట్టు ఎలా ఉంటుంది, ఎలాంటి ప్రదేశాల్లో ఉంటుందో మాకు చూపించండి. అలాగే మీ ఒక చెట్టు గురించి ఉపయోగాలు తెలుసుకోవాలంటే ఆ చెట్టు గురించి మీరు కామెంట్ అయితే రాయండి. నేను కొంచెం ఆలస్యమైనా సరే అది ఏ ప్రదేశంలో ఉన్నా, అడవుల్లో ఉండా, కొండల్లో ఉండా, ఎత్తైన కొండలు, గుట్టలు, ఎలాంటి ప్రదేశాల్లో ఉన్నా కూడా నేను వెళ్ళి మరీ ఆ మొక్కని మీకు వీడియో తీసి మరి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. గతంలో అలా చాలామంది కోరికల మేరకు నేను చాలా వీడియోలు చేశాను. మీరు దయచేసి మన ఛానల్లో ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఈ మొక్క ఆకుకూర అలాగే ఇది మనకి ఎలా ఔషధంలా పనిచేస్తుందో ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్తాను చూడండి. ఇవన్నీ అవేనండి. చూడండి, ప్రకృతిలో ఆకులు బోలిన ఆకులు, మొక్కలను బోలిన మొక్కలు చాలా ఉంటాయి. చూసారా ఇది ఎంత బాగుందో చూడండి. పసుపు రంగు పూలు, చిన్న చిన్న పూలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి.
దీన్ని తుంటెపు మొక్క లేదంటే తగిరస మొక్క లేదంటే చక్రమర్ద చెట్టు అని కూడా అంటారు. చక్రమర్ద లేదంటే తగిరస లేదంటే తుంటెపు లేదంటే తంటెపు మొక్క అంటారు. దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. అంటే దీనివల్ల ఎన్నో రకాల ఉపయోగాలు. అలాగే ఇది మనకి ఎలా మేలు చేస్తుందో ఈ యొక్క వీడియోలో మీకు చెప్తాను. అయితే దయచేసి గమనించండి, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క మొక్కని ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. మా ప్రాంతంలో ఒక పేరుతో పిలిస్తే మీ ప్రాంతంలో వేరే పేరుతో పిలవచ్చు. మీరు ఇక్కడ మొక్కల్నే మీరు గుర్తుపట్టండి. ఓహో, ఈ మొక్క చూపించారు కదా, ఈ మొక్కని వాళ్ళ ప్రదేశంలో ఇలా అంటే మన ప్రదేశంలో ఇంకొకలా పిలిచారు కదా అని మీరు తెలుసుకోండి తప్ప దయచేసి అపార్థం చేసుకోవద్దు, తప్పుగా అని అభివర్ణించుకోవద్దు. నేను చెప్పేవన్నీ కూడా వాస్తవాలే. మరి ఏంటి ఇది కూరగా వండుకొని తినొచ్చు అంటే, దీన్ని ఎవరైతే ఆకులని కూరగా వండుకొని తింటారో వాళ్ళకి మొలలు వ్యాధులు పూర్తిగా తగ్గిపోతాయి. అంటే ఎంతో కాలంగా స్త్రీ పురుషులు ఎవరైనా కానీ మొలలు వ్యాధి సమస్యతో బాధపడుతున్నారు, మొలలు చాలా ఇబ్బందిగా ఉంది, అలాంటి వాళ్ళు దీని ఆకుకూరగా వండుకొని తినొచ్చు. మరి ఎలా అండి? పప్పు, సాంబారు, రసంలో దీన్ని మనం కొంచెం కొంచెం అలవాటు అయ్యే, ఫస్ట్లో మొదట్లో అలవాటు లేదు కాబట్టి కొంచెం వేసుకోండి. తర్వాత మీకు అలవాటు అయ్యే కొద్దీ తినగలిగే అంత శక్తి మీలో ఆలోచన వచ్చినప్పుడు కొంచెం పెంచుకుంటూ వెళ్ళండి. ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది ఒక మంచి ఔషధమైన ఒక ఆహారంగా మనం చెప్పుకోవచ్చు. ఇంకా దీన్ని మనం పులుసు కూరగా కూడా వండుకొని తినొచ్చండి. బ్రహ్మాండంగా పులుసు కూరగా చక్కగా అన్ని రకాల దినుసులు వేసుకొని దీన్ని వండుకొని తినొచ్చు. ఇంకా ఇది ఆయుర్వేద పరంగా ఎలా పనిచేస్తుందో చూద్దామండి. తామర, చిడుము, గజ్జి, తామర, దురదలు, చిడుము అంటారు. ఇవి చాలా మొండి రోగాలు, మనల్ని చాలా ఇబ్బంది పెడుతూనే ఉంటాయి కూడా. దీనికి చేయాల్సింది ఏంటంటే దీని యొక్క గింజలు, దీని కాయలు వస్తాయండి. దీని కాయలు వచ్చినప్పుడు ఆ గింజలు మనం తీసుకొని ఈ గింజలని ముల్లంగి దుంప రసం, ముల్లంగి దుంప మనకి మార్కెట్లో దొరుకుతుంది కదా, ఆ దుంపని రోట్లో వేసి బాగా దంచి రసం తీసుకోవాలి. ఆ రసంలో దీన్ని ఈ యొక్క గింజలు, అలాగే లేదంటే దీని యొక్క వేరు నిమ్మరసంతో కలిపి, దీని వేరు అయితేనే నిమ్మరసంతో కలపాలి, దీని గింజలు అయితే ముల్లంగి రసంతో కలపాలి. కలిపిన తర్వాత దీన్ని గజ్జి, తామర, దురదలు, చిడుముల పైన రాస్తూ ఉన్నట్లయితే అన్ని రకాల సమస్యలకి ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఎంతో కాలంగా మీరు ప్రయత్నాలు చేసి ఉండొచ్చు. అంటే ఈ గజ్జి, తామర, దురదలకి చాలా ప్రయత్నాలు, ఒక్కసారి ఈ ప్రయత్నం చేయండి, అద్భుతమైన ఫలితం అయితే మీకు సొంతమవుతుంది. ఇక చర్మం యొక్క కాంతి, అంటే కొంతమంది చర్మం అనేది ముడతలు ముడతలుగా ఉంటుంది, కాంతిహీనంగా ఉంటుంది, నలుపు వర్ణంలో కూడా ఉంటుంది. ఈ నలుపు వర్ణం కాస్త బంగారు వర్ణంలోకి మారాలి అన్న, అలాగే ఈ నలుపు అలాగే ఇది కాంతిహీనంగా ఉంది, కాంతివంతంగా మెరుగైన కాంతి రావాలన్నా ఈ గింజలు తీసుకొని ఈ గింజల్ని రోజు వాటర్లో కలిపి బాగా నూరాలి. నూరి దీన్ని ముఖం పైన, చర్మం పైన ఎక్కడైతే నలుపు వర్ణము విరిగిపోయి స్వర్ణ వర్ణంలోకి రావాలి అని ఉందో అక్కడ మీరు రాసి ఒక గంట తర్వాత గోరువెచ్చని నీళ్ళతో మీరు శుభ్రం చేయండి. ఇలా చేయడం ద్వారా చర్మం యొక్క కాంతి బాగా మెరుగుపడుతుందండి. ఇక శోభి మచ్చలు అంటే తెల్ల శోభి మచ్చలు అంటారు. ఇవి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి, చూసే వాళ్ళకి అసహ్యంగా కనిపిస్తూ ఉంటాయి. ఇది ఉన్న వాళ్ళు చాలా 10 మందిలోకి వెళ్ళాలంటే చాలా బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ చక్రమర్ద చెట్టు యొక్క గింజలు తీసుకొని గంజితో నూరి ఈ సోబి మచ్చల పైన రాస్తూ ఉండాలి. ఇలా రాయటం ద్వారా సోబి మచ్చలు కూడా చాలా తక్కువ సమయంలోనే. మీకు ఒక ఆలోచన రావచ్చు, ఏమండి ఎంతకాలం ఇవి పనిచేస్తాయండి, మరి తర్వాత వస్తాయి అంటే ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే ఆయుర్వేదం అనేది ఒక్కసారి గనక ఫలితం రావటం ప్రారంభించిందంటే అది చివరి వరకు ఆ రోగం మూలాలతో సహా పెకిలించి వేస్తుంది, తర్వాత భవిష్యత్తులో రాదు. అయితే ఒక్కొక్కరి శరీరతత్వాన్ని బట్టి ఒక్కొక్క సమయం ఉంటుంది. ఒక్కొక్కరికి కొంచెం ఎక్కువ పడవచ్చు, ఒక్కొక్కరికి తక్కువ పడవచ్చు, కానీ ఫలితం రాకుండా మానదు. ఇక ఇది ఒంటి తలనొప్పికి ఎలా పనిచేస్తుందో చూడండి. ఒక్క సైడ్ వచ్చే తలనొప్పి, దీన్ని పార్శ్వపు తలనొప్పి అని కూడా అంటారు. దీని గింజలని గంజితో, మనం అన్నం వండగా వచ్చిన గంజి ఉంటుంది, ఆ గంజితో నూరి దీన్ని తలపైన, కణతలపైన, ఒంటి సైడ్ తలనొప్పి పైన రాస్తూ ఉన్నట్లయితే ఒంటి సైడ్ తలనొప్పులు కూడా తగ్గిపోతాయి. ఇక క్రిమి కీటకాల ఎలర్జీ లేదంటే సాధారణ ఎలర్జీలకు కూడా ఇది ఒక బ్రహ్మాస్త్రం అని చెప్పొచ్చు. ఈ యొక్క ఆకులని రోట్లో వేసి బాగా దంచి ఇది ఎలర్జీల పైన, క్రిమి కీటకాల ఎలర్జీలు, సాధారణ ఎలర్జీలు ఏదైనా కానీ అక్కడ రాస్తూ ఉన్నట్లయితే ఆ ఎలర్జీలు పూర్తిగా సమస్య పోతాయి. ఇక ఇది పుండ్లకు కూడా, సాధారణ పుండ్లు, కుళ్ళిన పుండ్లు, షుగర్ పుండ్లు, దుర్గంధం వెదజల్లే పుండ్లు, ఇలా ఏ రకమైన పుండ్లకైనా సరే ఈ యొక్క ఆకులను తెచ్చి ఆముదం పూసి బాగా వేడి చేసి నూరి లేపనం చేయాలి. లేదంటే ఈ యొక్క ఆముదంలో ఉడికించి ఆ ఉడికిన దాన్ని దిగొచ్చి మనం కట్టు అంటే ఎక్కడైతే పుండ్లు ఉన్నాయో వాటిపైన వేసి కడుతూ ఉన్నా కూడా ఎంతటి మొండి పుండ్లు అయినా సరే చాలా చాలా త్వరగా తగ్గిపోతాయి. అంటే అంత బాగా ఇది మనకి మేలు చేస్తుంది అని చెప్పొచ్చు. ఇక కీళ్ళ నొప్పులండి, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళల్లో ఉండే కరకరమనే శబ్దాలు వస్తూ ఉంటాయి నడుస్తుంటే, అలాంటి వాళ్ళకి ఈ యొక్క ఆకులను తీసుకొచ్చి రోట్లో వేసి బాగా దంచాలి. నా యొక్క చిన్న విన్నపం, నేను ప్రతి వీడియోలు చెప్తూ ఉన్నాను, దయచేసి మిక్సీలో వేయొద్దు. మిక్సీలో ఉన్న వేడికి వీటిలో ఉన్న ఔషధోపయోగములు అంతరించిపోతాయి, ఔషధ గుణాలు, ఔషధ విలువలు, పోషకాలు అంతరించిపోతాయి. కాబట్టి మీరు దీన్ని రోట్లో వేసి కొంచెం ఆలస్యమైన బాగా దంచండి. తర్వాత అందులో ఆముదం వేసి ఈ మొత్తం దంచిన దాన్ని ఆముదాన్ని ఒక ఫ్రైలా చేసి దీన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు కీళ్ళ నొప్పులపైన వేసి కాపడంలా పెట్టాలి. అంటే ఒక కాటన్ వస్త్రంలో దీన్ని మొత్తం వేసుకొని దీన్ని ముడిలా కట్టి దీన్ని మోకాల నొప్పులపైన వేసి కాపడంలాగా, కీళ్ళ నొప్పులపైన వేసి కాపడంలాగా చేస్తూ ఉండాలి. మరి అలా చేస్తే ఏమవుతుంది? ఇది రాత్రి సమయంలోనే చేయాలండి, పగలు పొరపాటును కూడా చేయకూడదు. రాత్రి సమయంలోనే ఏదైనా సరే ఆయుర్వేదం, ఉదయం సాయంత్రమే ఆయుర్వేదాన్ని బాగా మనం ఉపయోగించుకోవాలి. మధ్యాహ్నం సమయంలో, ఎండ సమయంలో ఉపయోగించుకోకూడదు. రాత్రులు, సాయంత్రాలు, ఉదయాలు మాత్రమే మనం ఉపయోగించుకుంటే కీళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గిపోతాయి. మరి చూశారు కదా దీని యొక్క విలువ. ఈ మొక్కని సంరక్షించండి, కాపాడండి, ప్రకృతిని వృద్ధి చేయండి.